Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జెడ్పీ హాల్లో సాగునీటి మండలి సమావేశం. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సహచర ఎమ్మెల్యేలు, అధికారులతో కలిసి హాజరైన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి. కావలి నియోజకవర్గ రైతాంగానికి అండగా నిలుస్తాం. చివరి ఆయకట్ట వరకు సాగునీరు అందించాలి. మే 10 లోపు సోమశిల నుండి నీటిని విడుదల చేయాలి. రైతులు రెండవ పంటకి సిద్ధంగా ఉన్నారు. ఓఎన్ఎంఆర్ నిధులు వృధా కాకుండా అవసరమైన చోట ఖర్చు చేయాలి. ప్రభుత్వంపై నమ్మకంతో పాత కాంట్రాక్టర్లు డిఆర్డిఎం ఛానల్ వర్క్స్ ప్రారంభించారు. డిఆర్ ఛానల్ మరమ్మతుల కారణంగా 7,000 ఎకరాల ఆయకట్టు తగ్గింది. రైతు కళ్లల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వం లక్ష్యం.
వెంకటకృష్ణారెడ్డి సార్ గారికి, ఎమ్మెల్సీ కళ్యాణ్ చక్రవర్తి గారికి, MLA Kovur MLA madam Prashanti madam గారికి, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సార్ గారికి, తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, కాకర్ల సురేష్ గారికి, తర్వాత ఇతర ఎమ్మెల్సీలకి, గౌరవ ప్రాజెక్ట్.
కాకుటూరు చెరువు వరకు మాత్రమే తవ్వారు. గత 6 సంవత్సరాల నుంచి పురోగతి చెందిన దాఖలాలు అయితే లేదు. అందువల్ల దాన్ని కూడా సంబంధిత అధికారులు పరిశీలించి ఆ కొరవ 4 పంచాయతీలకు కూడా ఉత్తర కాలువ నుంచి నీళ్లు వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే కావేరి కాలువ కింద ఇప్పుడు
కనిగిరి రిజర్వాయర్ ద్వారా 2 నియోజకవర్గాలు, 8 మండలాలు కనిగిరి రిజర్వాయర్ మీద ఆధారపడి రైతులు పంటలు పండించుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మాకు కనిగిరి రిజర్వాయర్ నుంచి పైడేరు ఎస్కేప్ ఛానల్ ద్వారా అల్లూరు చెరువుకి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇది సుమారు 43 కిలోమీటర్లు పైడేరు ఎస్కేప్ ఛానల్ ఉంటే దాంట్లో సుమారుగా 27 కిలోమీటర్లు మాకు అల్లూరు చెరువుకి పారుదల కాలువ, అదేవిధంగా పైనుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా పనపొడి పెద్దపాలెం వరకు వెళ్ళే దీనికి నీళ్లు తీసుకెళ్లేటువంటి పైడేరు కెనాల్ సార్. దానికి ఇప్పటి వరకు కూడా రిపేర్లు చేయనటువంటి పరిస్థితి ఉంది. అది మొత్తం గుర్రపు గిట్టాకులతో గడ్డితో కూడిపోయిన సందర్భం ఉంది. ఈ 27 కిలోమీటర్లు కూడా మెయింటైన్ చేస్తేనే ఇక్కడ మాకు కొడవలూరు మండలానికి కానీ, అదేవిధంగా దగదర్తి, బోగోలు, అల్లూరు మండలాలు మూడింటికి ఈ నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది సార్. దాన్ని ప్రధానంగా దృష్టి పెట్టి రిపేర్ చేయించాల్సిన సందర్భం ఉంది. ఇంకొకటి ముఖ్యంగా పెద్దలందరూ ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది లస్కర్లకు సంబంధించిన విషయం. లస్కర్లకి గతంలో జీతాలు ఇవ్వలేదని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మనం దాన్ని వేదికను అలంకరించిన మంత్రివర్యులు కానీ అదేవిధంగా శాసనసభ్యులందరూ వారి మీద దృష్టి కేంద్రీకరించి, ఎందుకంటే వాళ్ళందరూ పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి రైతు బిడ్డలు వాళ్ళకి జీవనాధారం అంతా వదులుకొని వాళ్ళు ఆ తూముల దగ్గర కాపలా ఉంటే మాత్రమే ఇప్పటి వరకు పంటలు పండించుకోవడం జరిగింది. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా గతంలో మనకి అలొకేషన్ చేసిన దానికంటే కూడా తక్కువ నీటితో మనం నీటి యాజమాన్యం చేసి పంటలు పండించుకోవడానికి ముఖ్య కారకులు కూడా వారి భాగస్వామ్యం కూడా ఉంది సార్. అందువల్ల వారి ఆవేదన అర్థం చేసుకొని అది ఏ విధంగా అయినా సరే వారికి జీతాలు ఇచ్చే విధంగా ఒక చర్యలు తీసుకునే దానికి మీరు చేయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా కెనాల్స్కి ఇప్పుడు మంత్రివర్యులు గారు చెప్పారు, సో వచ్చిన దాంట్లోనే మెయిన్ కెనాల్స్ చేసుకోండి, మిగతాది ఎన్ఆర్జీఎస్ వాళ్ళు లింక్ చేస్తాం, ఎన్ఆర్జీఎస్ ద్వారా పనులు చేయించుకోండి అని చెప్పి చెప్పినందుకు సంతోషం సార్. కాకుండా దాన్ని ఒకసారి డ్వామా పీడీ గారిని అదేవిధంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి నీటి సంఘాల అధ్యక్షులతో డ్వామా ఎంతో చెప్పాల్సిన సందర్భాలు ఉన్నాయి సార్. ఎందుకంటే ఇప్పటి వరకు రైతులకు సంబంధం లేకుండానే వాళ్ళు ఎన్ఆర్జీఎస్ ఒక అది సపరేట్ డిపార్ట్మెంట్ లాగా వాళ్ళు కాలువలు ఇష్టానుసారం చేసుకునే సందర్భం ఉంది. కాబట్టి ముఖ్యంగా డ్వామా పీడీ, ఇరిగేషన్, నీటి సంఘాల అధ్యక్షులు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి కాలువలు దువ్వించేదానికి ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. ఇంకపోతే ముఖ్యంగా ఒక మొత్తం మీద ఈ పెన్నార్ డెల్టా సిస్టంలో మెయిన్గా తూముల దగ్గర రిపేర్లు ఎక్కువ ఉన్నాయి సార్. చెక్కలన్నీ డ్యామేజ్ చేస్తున్నాయి. ఆ చెక్కల్ని ఇప్పటి వరకు ఎవరు కూడా స్లూయిస్ మెయింటెనెన్స్ సరిగా లేదు. దాన్ని మేము గతంలో కూడా ఎస్సీ గారి దృష్టికి తీసుకెళ్లి చెప్పిన సందర్భం ఉంది. ఎస్సీ గారు కూడా వాటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి మీరు క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చి చూసి వాటన్నిటికీ ఏమవసరం అవుతాయో నివేదికలు ఏర్పాటు చేసి ఈ పంట కాకపోయినా రాబో మొదటి కారుకైనా సరే వాటన్నిటిని ఏర్పాటు చేయకుండా ఉంటే పంటలు సక్రమంగా పండించుకోవడానికి మనం నీటిని పొదుపు చేసుకునే క్రమంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పెద్దలందరూ వాటి మీద దృష్టి పెట్టి వాటిని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రెడ్డి గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి అధ్యక్షతన జరిగేటువంటి ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు సమావేశంలో ముఖ్యంగా రైతుల పక్షపాతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సుభిక్షంగా వర్షాలు కురవటం, రైతులందరూ కూడా ఆనందంగా పంటలు వేసుకోవటం, మొదటి పంటలో దాదాపు మన జిల్లాలో 4,000 కోట్ల రూపాయల టర్నోవర్తో ఈరోజు రైతులందరూ కూడా పంటలు పండించడం, అందరు రైతులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున నీటి యాజమాన్యానికి అధ్యక్షతలుగా ఎన్నికైనటువంటి సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి కాలువ గత 5 సంవత్సరాల పూడిక ఉన్న కారణాన 900 క్యూసెక్కులు ప్రవహించాల్సిన కాలువలో 650 క్యూసెక్కులే నీళ్లే ప్రవహిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 303,58,00,000 రూపాయలు నిధులు మంజూరు చేశారు. నిన్నటి రోజున నీళ్లు ఆపిన వెంటనే వర్కులు కూడా ప్రారంభమైనట్టున్నాయి. వాటిని త్వరితగతిన అధికారులందరూ కూడా పూర్తి చేసి మళ్ళా రెండో కారు పంటకు నీళ్లు ఇచ్చేటట్టుగా తొందరగా ఆ వర్కులు పూర్తి చేయాలని అధికారులందరినీ కూడా కోరుకోవడం కూడా జరుగుతుంది. కావలి కాలువ సోమశిల పుట్టుకతో కావలి కాలువ, కానీ కావలి కాలువలో ఐడియా అనేది పేరుందే కానీ అంతా కూడా వెట్లాండే. అక్కడ తెలిసిందల్లా వాళ్ళకి తెలిసిందంతా కూడా వ్యవసాయంలో ఊరేసుకోవడమే తెలుసు తప్ప ఇంకా వేరే మార్గాలు వాళ్ళకి తెలియదు. కైలు కట్టుకున్న కాడి నుంచి గెనాల దగ్గర నుంచి వరికి సంబంధించిన కైలు ఉన్నాయే తప్ప వేరే విధంగా లేవు. కాబట్టి పేరుకి ఐడి, కానీ పంటలు పండించే దాంట్లో సోమశిల డ్యామ్ కింద కోవూరు ఎలాగ ఉందో అదేవిధంగా ఈరోజు కావలి కూడా ఎక్కువ వరి పండించేటువంటి జిల్లాలో ఉన్నటువంటి రెండో స్థానంలో కావలి ఉంది. అందుకని మేము అధికారులందరినీ కూడా కోరుకునేది, కావలి కాలువలో ఉన్న మేజర్లు కావచ్చు, మైండ్ ఇరిగేషన్ అటువంటి చెరువులకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలకి మా రైతులకు నీళ్ళు ఇవ్వండి అని చెప్పి సందర్భంగా కలెక్టర్ గారిని మంత్రివర్యులు కూడా కోరుకుంటున్నా. నిన్నటి రోజున ఎన్ని ఎకరాలు అయితే పంట పండిందో ఆ అన్ని ఎకరాలు మళ్ళా మా రైతులు పోయటానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్క దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్కి గతంలో టెండర్లు పిలిచిన కాంట్రాక్టర్ గత గవర్నమెంట్లో చేయని కారణాన ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుకు వచ్చినందువల్ల అక్కడ 7,000 ఎకరాలకు సంబంధించినటువంటి డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ వర్కులు ప్రారంభమైనాయి. కాబట్టి అక్కడ ఒక డిఆర్ ఛానల్ 5వ నెంబర్ స్లూయిస్ వరకు నీళ్ళు ఇచ్చి అక్కడ క్రాస్ బండ్ వేస్తే కింద కాంట్రాక్టర్ కూడా వర్కులు పూర్తి చేస్తే మళ్ళా రెండో కారు మళ్ళా మొదటి కారు వచ్చే టైంకి ఆ వర్క్ కూడా పూర్తి చేస్తానని కాంట్రాక్టర్ హామీ ఇచ్చాడు. కాబట్టి డిఆర్ ఛానల్ నుంచి కూడా మేము ఈ రోజున 7,000 ఎకరాలు సాక్రిఫైస్ చేయడానికి కూడా సిద్ధపడ్డాం. దీని తరపున మా నియోజకవర్గానికి అందరికీ కూడా నీళ్లు ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించి మా అన్నీ కూడా మైనర్ ఇరిగేషన్ సంబంధించినవి కాబట్టి తప్పకుండా ఎన్ఆర్జీఎస్ సద్వినియోగం చేసుకుంటే చాలా కాలువలు మరమ్మతులు జరుగుతాయి. కాబట్టి తప్పకుండా దాన్ని మనం సద్వినియోగం చేయడం మంచి ఆలోచన, ఇది రైతులకు చాలా ఉపయోగకరమైనటువంటి ఆలోచన. అయితే ఓఎన్ఎం కింద మా నియోజకవర్గానికి 3 కోట్లు మంజూరు చేస్తే వీటిని మేజర్లకే పెట్టడం జరుగుతుంది. అయితే ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మళ్ళా ఓఎన్ఎం మేజర్లకు ఇవ్వడం జరుగుతుంది, ఎప్పుడు కూడా మైనర్లకు అనేది ఇవ్వటం లేదు. కాబట్టి ఈ 3 కోట్ల రూపాయలు ఎక్కువ అమౌంట్ మైనర్లకు పెట్టి ఉదాహరణకి కావలి చెరువులో చెరువంతా నిండిన తర్వాత మధ్యలో ఉన్న స్లూయిస్ దిగబడిపోతే ఇంజనీర్ అధికారులు ఇంజన్లు పెట్టి చెరువులో ఇంజన్లు పెట్టి పట్టలేసి అవతల కాలువ ఒడ్డుకి నీళ్లు తోలి రైతులకు పంటలు పండించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది మైనర్కి సంబంధించినటువంటి ఎక్కడైతే స్ట్రక్చర్లు డ్యామేజ్ ఉన్నాయో వాటికి మొదటి ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది నా ఆలోచన. అయితే ఓయిండం అనగానే ఓన్లీ ఎంతవరకు గుర్రపు టెక్క వీటికే పెట్టారని చెప్పి అసలు స్ట్రక్చర్స్ డ్యామేజ్ అయిన దగ్గర మనం వర్క్ పెట్టకపోతే structure.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.